సోమవారం నాడు కోరిన కోర్కెలు తీర్చే శివ పార్వతుల పూజ ఏ విధంగా చేసుకోవాలి అంటే, శివుని అనుగ్రహం పొందడానికి సోమవారం నాడు కొన్ని పాలు, నల్ల నువ్వులను నీటిలో కలిపి సోమవారం శివలింగానికి సమర్పించాలి. ఈ పరిహారంతో పాటు మహామృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారి జీవితంలో ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా, అనారోగ్య సమస్యతో బాధపడుతూ చికిత్స తర్వాత కూడా ఏ ఇబ్బందులైనా ఉంటే దాని ద్వారా ఉపశమనం లభిస్తుంది. కాబట్టి మహామృత్యుంజయ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు రుద్రాక్ష మాలతో జపించినట్లయితే మీ యొక్క కోరిక తీరుతుంది, మీ అనారోగ్య సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి ఎవరైతే ఈ బాధలైతే భరిస్తూ ఉంటారో తప్పకుండా ప్రతి సోమవారం ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. అలాగే మందిరానికి వెళ్ళి శివయ్య దర్శనం.